పందలపాకలో శ్రీ గణపతి సీతారామ లక్ష్మణ హనుమాన్ సరస్వతి విగ్రహాల ప్రతిష్ట కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో గణపతి సీతారామ లక్ష్మణ హనుమాన్ లక్ష్మీ దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం గ్రామస్తుల ధన సహకారంతో బ్రహ్మర్షి యలమంచిలి కృష్ణమూర్తి ప్రసాద్ శర్మల ఆధ్వర్యంలో శైవాగమన పద్ధతి ప్రకారం అత్యంత వైభవపేతంగా నిర్వహించారు. ప్రతిష్ట కార్యక్రమం యాగం నిర్వహించారు. ఈ సందర్భంగా సోమవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు గోపాలకృష్ణారెడ్డి అరుణావతి దంపతులు, కొవ్వూరు వెంకట సత్యనారాయణ రెడ్డి పద్మజ దంపతులు, కొవ్వూరు సుధాకర్ రెడ్డి పద్మశ్రీ దంపతులు, కొవ్వూరు వెంకట శ్రీనివాసరెడ్డి వరమహాలక్ష్మి దంపతులు, పడాల సుబ్బిరెడ్డి రజని దంపతులు, కర్రి రేవతి లక్ష్మి దంపతులు పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, గ్రామ ప్రజలు, వారి బంధువులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
పళ్ళెం పెట్టుకున్న భక్తులకు ఆ యొక్క శ్రీరాముడు మనకు అందిస్తాడు. అయ్యా విశేషమైన ధనాధివాసం చేయాలి. ఒరేయ్ దత్తు, రెండు రెండు కుర్చీలు ఇక్కడ.
తీరంలో పందలపాక గ్రామంలో వెలసిన శ్రీ సీతాసమేత రామచంద్ర లక్ష్మణ ఆంజనేయ గణపతి సరస్వతి ద్వారపాలక ధ్వజస్తంభ శిఖర ధ్వజాంజనేయ యంత్ర విగ్రహ ప్రతిష్టా కార్యక్రమములు మూడు రోజుల దీక్షతో ఈరోజు స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు జరుగుతున్నాయి. శనివారం, ఆదివారం, సోమవారం ఈ కార్యక్రమాలు చక్కగా జరిగాయి. మొదటి రోజు యాగశాల ప్రవేశం, దీక్షాధారణ, అంకురారోపణ, అగ్ని ప్రతిష్టాపన, ధ్వజారోహణ కార్యక్రమాలు. ఆదివారం నాడు యాగశాలలో వాస్తుశాంతి, అగ్ని సంస్కారం, నేత్ర సంస్కారం, అట్లాగే గ్రామ ప్రదక్షిణ, క్షీరాభిషేకం, సాయంకాల సమయంలో జలాధివాసం, ధాన్యాధివాసం, పంచశయ్యాధివాసం, యాగశాలార్చన, త్రికుండాత్మక మూలమంత్ర శాంతి హోమ కార్యక్రమాలు. ఈరోజు సోమవారం ఉదయం పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకి స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది.
మహత్తరమైనటువంటి యొక్క ప్రతిష్టా కార్యక్రమం లోక కళ్యాణానికి, విశ్వశాంతికి ఉపయుక్తముగా ఉంటుంది. ఈ కార్యక్రమం తూర్పుగోదావరి జిల్లా పిడపర్తి వాస్తవ్యులు శైవాగమ కిషోర్ ఆగమ భాస్కర యాగకేసరి యలమంచిలి కృష్ణమూర్తి శివాచార్య వారి యొక్క ఆధ్వర్యంలో తదితర వేదాగమ పండితుల చేత ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. కొవ్వూరి గోపాలకృష్ణారెడ్డి గారు, కరుణావతి దంపతులు వారి యొక్క కుటుంబ సభ్యులు ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొంటూ, అట్లాగే పొడాల సుబ్బిరెడ్డి గారు తదితర యజమానులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని శిఖర ప్రతిష్టకుళ్ళు, ధ్వజస్తంభ ప్రతిష్టకుళ్ళు, రామాలయం లోపల ఉన్నటువంటి మూర్తులు ప్రతిష్టా ఒకళ్ళు అందరూ కూడా చేస్తున్నారు. గ్రామం అంతా కూడా యావత్తు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని శ్రీరాముడి యొక్క దివ్యాశీస్సులు పొంది ఉన్నారు. మహత్తరమైన అన్నదాన కార్యక్రమంలో అన్నప్రసాదాన్ని స్వీకరించి అందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండాలని, రాష్ట్రాభివృద్ధి కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఆరోగ్యంతో ఐశ్వర్యంతో జీవించాలని, సకాల వర్షములు పడి వ్యవసాయ సమృద్ధి కలిగి ఉండాలని ఇటువంటి మహత్తర కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. స్వస్తి.